మేడం మీ పేరు మేడం?
నా పేరు కుట్టి అండి.
ఆ! సో, మీరు ఇక్కడికి ఎవరి కోసం వచ్చిర్రు?
పల్లవి ప్రశాంత్ కోసం వచ్చాను.
హ్మ్. సో, ఎందుకు మీకు అంటే ఆయన అంత అభిమానం, ఇష్టం?
అతనొక్కడే చాలా ఏం బ్యాక్‌గ్రౌండ్ లేకుండా వెళ్ళాడు. అండ్ అలాగే రైతు బిడ్డ కూడా కాబట్టి అతనికే అందరూ సపోర్ట్ చేస్తున్నారు, చెయ్యాలి.
ఆ!
ఇప్పుడు అతనే విన్ అయ్యాడు.
హ్మ్.
సో, అతని కోసమే వచ్చాను నేను.
సో, అంటే ఇప్పుడు అందరు చేస్తుందని చెప్పేసి మీరు సపోర్ట్ చేసిర్రు. మీకు నచ్చి చేసిర్రు.
లేదు లేదు. మనకు నచ్చితేనే కదా చేస్తాం.
ఆ!
అందరిని ఎందుకు ఫాలో అయితాం మనము?
<chuckles> సో, ఇప్పుడు ఆయన ఆల్‌మోస్ట్ అంటే ఏమంటారు విన్ అయిపోయిండు 'Bigg Boss 7'. సో, ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉందండి. ఒక కామన్ మ్యాన్ లోపలికెళ్ళి విన్ అవ్వడం నార్మల్ విషయం అయితే కాదు.
ఆ!
ప్రతిసారి ఎవరో ఒకరు యాక్టర్సే విన్ అయితుంటారు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది.
సో, ఇప్పుడు ఎప్పుడు కూడా టాస్క్ అయినా సరే ఇప్పుడు మన అమర్దీప్‌కి అండ్ ప్రశాంత్‌కి మధ్యలో అంటే గొడవ అయితుండే కదా! సో, దాంట్లో మీకు చూసినంత వరకు ఎవరి తప్పు ఎక్కువ ఉందనిపించింది?
అంటే అమర్ ఎక్కువ తనని పాయింట్ ఔట్ చేశాడు.
హ్మ్.
రతిక సగంలో హ్యాండ్ ఇచ్చేసింది.
ఆ! సో, అంటే ఇప్పుడు అది అమర్దీప్ చెప్పిన దాంట్లో కూడా చాలా మంది అంటున్నారు.
పాపం.
అంటే దాంట్లో కూడా పాయింట్స్ ఉన్నాయి అంటున్నారు కదా! కొంతమంది. సో, అంటే ఇప్పుడు అమర్దీప్‌కి చెప్పడం కూడా మంచిగానే చెప్పిండు ప్రశాంత్ విషయంలో. సో, అమర్దీప్ తప్పులేదని చాలా మంది కూడా అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
కరెక్టే గానీ వన్ సైడ్ నుంచి చూస్తే మాత్రం అమరు ఇంకా వీళ్ళు స్టార్ మా బ్యాచ్ వాళ్ళందరూ పాయింట్ ఔట్ చేశారు పల్లవి ప్రశాంత్‌ని.
ఆ! సో, ఇప్పుడు spa batch and spy batch. So, ఈ 2 గ్రూప్‌లో మీకు నచ్చిన గ్రూప్ ఏంది? ఎందుకు?
స్పై బ్యాచ్ అండి.
స్పై బ్యాచ్ ఎందుకు?
స్పా బ్యాచ్ అందరూ ఒకటే.
ఆ!
వీళ్ళందరూ జై జవాన్ జై కిసాన్.
సో, ఇంకోటి మన ప్రశాంత్ గారు ఇప్పుడు శివ సపోర్ట్ లేకపోతే ఇక్కడ దాకా రాకపోతుండే అంటారు చాలా మంది. సో, దానిపైన మీ ఒపీనియన్?
అలా ఏం లేదండి. వాళ్ళిద్దరూ బిగ్ బాస్‌కెళ్ళిన తర్వాత కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు అంతేగాని శివన్న కోసం అయితే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్‌కెళ్ళలేదు కదా!
ఆ!
మరి అలా అనుకోవడం కూడా చాలా తప్పు.
నిజంగా చాలా మంది అదే అంటారు. అన్న పార్టీకి టాప్ 5 దాకా వచ్చింది. లేకుంటే ఎప్పుడో బయటికెళ్ళిపోవాల్సిందని.
అనుకుంటున్నారు గానీ పల్లవి ప్రశాంత్ అతని గేమ్ అతను ఆడాడు. ఎవరి గేమ్స్ వాళ్ళు ఆడుతున్నారు అక్కడ. కాకపోతే ఏంటంటే శివన్నతోని అతని కోఆపరేషన్ ఎక్కువ అయిపోయింది అంతే. అక్కడికెళ్ళిన తర్వాత ఒక మంచి బాండింగ్ ఏర్పడింది.
హ్మ్.
సో, అందుకనే అందరూ అలా అర్థం చేసుకుంటున్నారు.
సో, ఫైనల్ మీకు ఎట్లా అనిపించింది? హ్యాపీ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు రాంగానే ఏం చేస్తారు? ఒక కనిపిస్తే ఆయన మాట్లాడితే ఏం చేస్తారు?
మేబీ నన్ను దగ్గరికి పంపిస్తే హగ్ చేసుకుంటా.
అంతేనా? ఓకే. సో, కలవాలని కోరుకుంటాను నేను కూడా.
తప్పకుండా.
Thank you అండి. యెస్.